రమణీయం కమనీయ శ్రీ నంబులాద్రి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కొదురుపాక దేవునిపల్లి గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ నంబులాద్రి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారి కళ్యాణ మహోత్సవానికి వేలాది సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి కళ్యాణంలో పాల్గొని పులకించారు. ఏడు రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలు ఈ నెల పద్నాలుగవ తేదీన రథోత్సవంతో ముగుస్తాయని ఆలయ అర్చకులు పేర్కొన్నారు. పద్నాలుగవ తేదీన ఉదయం ఆరు గంటలకు ప్రారంభమయ్యే ఈ రథోత్సవ కార్యక్రమానికి పెద్దపల్లి జిల్లా నుండే కాకుండా కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్, మహారాష్ట్ర వివిధ జిల్లాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని పులకించిపోతారని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించాలంటూ ఆలయ అర్చక బృందం పేర్కొన్నారు.
శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి నమః. ఈ రోజు నుంచి బ్రహ్మోత్సవ జరుగుతున్నాయి. కావున ఉదయ సాయంత్రం ఈరోజు తిరుకళ్యాణ మహోత్సవం జరిగింది. తదుపరి రోజు కూడా హవనాది కూడా ఉదయం సాయంత్రం ఉంటుంది. స్వామివారి యొక్క బలిహరణము ఉదయం ఉంటుంది. పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున స్వామివారి యొక్క రథోత్సవం జరుగుతుంది. అనేకమైనటువంటి ఎక్కడికి నుంచో జనాలు విచ్చేసి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. రాష్ట్రాల వారిగా విచ్చేస్తారు, ఇక్కడికి స్వామివారి జిల్లాల వారిగా విచ్చేస్తారు. వైభవ అత్యంత వైభవపేతమైనటువంటి శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి యొక్క బ్రహ్మోత్సవ రథోత్సవ కార్యక్రమం కూడా అన్నీ కూడా విశేషంగా జనాలు పాల్గొని ఆ భక్తులందరూ కూడా స్వామివారి అనేక ఆశీస్సులు కలగాలని భగవంతుని కోరుకుందాము. జై శ్రీమన్నారాయణ.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యహం. ఓం శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి నమః. మన కొదురుపాక గ్రామంలోని శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలలో భాగంగా ఏడు రోజుల కార్యక్రమం అనేటువంటి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. ఆ రోజు మొదటి రోజు భాగంగా స్వామివారి యొక్క తిరుకల్యాణోత్సవ మహోత్సవం ఈరోజు అంగరంగ వైభవంగా జరిగింది. మరియు స్వామివారి యొక్క జాతర రథోత్సవం పద్నాలుగవ తారీఖు అంగరంగ వైభవంగా జరుగుతుందని, ఆ యొక్క స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావడానికి అనేకమైనటువంటి భక్తులు అశేష సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాలి. జై శ్రీమన్నారాయణ. శుక్రవారం రోజు పద్నాలుగవ తారీఖు స్వామివారి యొక్క రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. దానికి కూడా అనేకమైనటువంటి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగాలి.
నారాయణండి. శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి నమః. శ్రీ దేవునిపల్లి గ్రామం మాది కొదురుపాక గ్రామం యందు శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయండి. స్వామివారి సప్తానికం అంటే ఏడు రోజులు కూడా స్వామివారి కార్యక్రమం ఉంటుంది. భీష్మ ఏకాదశి నుండి ప్రారంభమై స్వామివారి కళ్యాణం ప్రారంభమై విధియ అంటే పద్నాలుగవ తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు స్వామివారి రథోత్సవం ఉంటుంది. ఆ రోజు స్వామివారి రథోత్సవం ఉంటుంది. అందరూ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామికి కృపకు పాత్రలు కాగలరు. జై శ్రీమన్నారాయణ.
వేరే కానీ ఈరోజు పెద్దపల్లి జిల్లాలోని సుల్తానాబాద్ మండలంలోని దేవునిపల్లె, కొదురుపాక, నిమ్మనపల్లి గ్రామాలకు సంబంధించి శ్రీ లక్ష్మీనంబులాద్రి స్వామి తిరుకల్యాణోత్సవము ఈరోజు విజయవంతంగా బ్రహ్మాండంగా భక్తుల మధ్యలో జరపబడినది. కావున రేపు జరగబోయే రథోత్సవ కార్యక్రమానికి పద్నాలుగు తారీఖు శుక్రవారం రోజున ఆరు గంటలకు రథోత్సవ కార్యక్రమం ఉన్నది కాబట్టి భక్తులు ఈ నలుమూలల నుంచి ఏ విధంగా రావాలన్నా కూడా ఆటో సౌకర్యం కానీ, బస్సు సౌకర్యాలు కానీ అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి ఈ పద్నాలుగు తారీఖు రోజు రథోత్సవం కార్యక్రమం రోజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ రథోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాము.